నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం సింపుల్గా చిటికలో చేసుకునే సన్నకారపూసని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గ్లాసు శనగపిండి తీసుకుంటున్నానండి. అలాగే ఒక పావు గ్లాసు బియ్యపిండి వేస్తున్నాను. కారం కోసం నేను ఒక 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ వాము కూడా వేసాను. కొంచెం వాటర్ వేసి మిక్సీ పడదాము. ఈ పచ్చిమిర్చి కారం కారపూసకు బాగుంటుంది. అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. వాము పచ్చిమిరపకాయలు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అది వాటర్ వేసి నేను స్ట్రెయిన్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్తో పిండి కలుపుదామండి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేస్తున్నాను. అలానే మంచి కలర్ రావడానికి ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుదామండి. మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదండి, జ్యూస్ తీసాం కదా, అది వేసి కలుపుతున్నాను. kaarapusa చేయడానికి జంతికల గొట్టలు సన్న రంధ్రాలు ఉంటుంది కదండి, ఈ బిళ్ళ పెట్టి మనం kaarapusa వేసుకోవాలి. ఎంతో గ్రీస్ చేసుకోవాలండి. వెంటనే తిప్పకూడదండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత వెనక్కి తిప్పాలి. ఒక గ్లాసు శనగపిండి ఉంటే చాలండి, అప్పటికప్పుడు ఈజీగా రెడీ చేసుకునే స్నాక్ ఇది. క్రంచీగా టేస్టీగా సన్నకారపూస అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం ఇలానే తినేయచ్చు, లేకపోతే పానీపూరి చాట్ చేసుకుంటాం కదా, దానిలో సేవ్ వేస్తారు కదండి, అలా కూడా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది 15-20 డేస్ వరకు కూడా క్రిస్పీగా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.